హాయ్ అండి. ఒక 6 నెలలు 7 నెలల క్రితం అయితే ఈ ఫ్లాట్ మొత్తం నైట్ 1 గంట దాకా కూడా చాలా కలకలలాడిపోతూ ఉండేది. అలాంటిది ఇప్పుడు అయితే మొత్తం ఆ చివరొకరు ఆ చివరొకరు ఉన్నారు. మొత్తం అంతా శూన్యం అయిపోయింది. చూపిస్తాను చూడండి, అన్ని రూములు కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ రూమ్లో అయితే నేను అంతకుముందు ఉండేదాన్ని. ఇది అయితే అప్పుడు బాగోలేదని చెప్పి ఇప్పుడైతే రిపేర్ చేశారు. చూపిస్తాను చూడండి. చూడండి ఈ రూము ఇదైతే ఇప్పుడే బాగు చేయించారు, ఇంకా ఎవరు రాలేదు ఇందులోకి. చూసారు కదా ఈ రూము ఇలాగ డోర్ అయితే ఇలా వస్తుంది, ఇలా పెట్టారు డోరు. ఇవి పాతగా ఇంతకుముందు వదిలేసి వెళ్ళిపోయిన మంచం అండి. ఇది కబోర్డు. ఇవి చూసారు కదా ఏసీ. ఈ పక్కన ఒక రూమ్ ఉంది. ఈ రూము, ఇదొక రూము, ఇదొక రూము. ఈ రెండాటికి కలిపి ఏసీ అయితే ఇలా పెడతారు ఇక్కడ కువైట్లో. మీరు చూడండి, ఇక్కడే కాదు చాలా దగ్గర ఇలా పెడతారు. ఒక దగ్గర అయితే సింగిల్గా ఏ రూమ్కి ఆ రూమ్కి సపరేట్ పెట్టేస్తారు. ఇక్కడ రెండాటికి కలిపి ఇలా మజ్జిగ అయితే ఇలా పెట్టారు. వాళ్ళకి సగం వీళ్ళకి సగం, ఇలా ఇబ్బంది అయిపోతుందని నేనైతే ఈ రూమ్లో మారిపోయాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏసీ కావాలంటే వాళ్ళకి వద్దంటారు, వాళ్ళకి ఏసీ కావాలన్నప్పుడు మనకి చలేసినప్పుడు వాళ్ళు కట్టరు. వాళ్ళకి ఇంకా కుదరదు కదా, ఒకే మాట మీద ఉండలేక ఉంటారు కదా. దానికోసం నేనైతే మారిపోయాను, వేరేగా సపరేట్గా రూముకి వెళ్ళిపోయాను అనమాట. చూసారు కదా ఈ రూము నిన్నే రిపేర్ చేశారు, ఇంకా ఎవరు రాలేదు. ఈ రూమ్ అయితే ఖాళీగా ఉంది. ఈ రూము అగో ఆ రూమ్ అండి. ఈ రూము, ఈ రూము, ఈ రూము, ఈ రెండు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇదేమో మెయిన్ డోరు. ఈ డోర్ తీసుకొని వస్తే ఈ రెండు రూములు పక్క పక్కనే, ఒక రూముని ఇలా రెండు రూముల కింద అయితే పార్టేషన్ చేశారు. ఇలా ఉంటే ఇక్కడ రూములన్నీ కూడా అలాగే ఉన్నాయండి. సింగిల్గా సింగిల్గా అయితే ఉండవు, పక్క పక్కనే రూములు ఉంటాయి. కాకపోతే ఏసీలు సపరేట్గా, ఒక రూమ్కి అయితే ఏసీ సపరేట్గా ఉంది. ఇదంతా తెలిసిందే కదా మీకు, ఇవన్నీ చాలాసార్లు చూశారు. ఆ ఎదరేమో ఒక ఇద్దరు ఉంటారు అంతే. ఈ మొత్తం ఫ్లాట్ అంతటికి ఇంతకుముందు అయితే ఒక ఇదే రోజుల్లో మొత్తం ఫ్లాట్ అంతా కూడా కలకలలాడిపోతా ఏ రూము కూడా ఖాళీగా ఉండేది కాదు, అన్నీ కూడా ఫుల్గా ఉండేది. జనాలు కూడా అలా తిరుగుతూనే ఉండేవారు. జనాలు కూడా అలా ఎవరో ఒకరు ఆడవాళ్ళు 1 గంట 2 వరకు తిరుగుతూనే మాట్లాడుకుంటానే ఉండేవాళ్ళు. ఏది లేకపోయినా సరే, ఏదైనా మాకు ఏ ఎల్లుల్లిపోయినా, ఏ ఎండుమిరగైనా, ఏ జీలకర్ర అయినా ఒకసారి లేకపోయినా, ఏ ఉల్లిపాయ లేకపోయినా సరే ఎవరినైనా అడగడానికి ఉండేది. నన్ను వాళ్ళు అడిగేవారు, వాళ్ళని నేను అడిగేదాన్ని. అలాగే తీసుకునేవాళ్ళు, మళ్ళీ ఇచ్చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు లేక అయితే చాలా చాలా ఇబ్బందిగా ఉంది అన్నిటికీ కూడా. చూసారు కదా, ఇక్కడ ఫ్లాట్ అయితే ఇలా ఉంది. మేము మహా అయితే ఈ ఫ్లాట్లో అయితే ఒక 10 మంది ఉంటారనుకోండి. ఆ 10 మంది కూడా లేరు ఇప్పుడు. మ్యాక్సిమం ఒకరు ఇద్దరు ఉన్నారు అంతే. అంతా మొత్తం శూన్యం అయిపోయింది. మొత్తం ఫ్లాట్ అంతా కూడా ఎవరు లేరు. ఇందులో ఒక ఆవిడ ఉంది, లోన ఒక ఆవిడ కనబడుతుంది కదండి. ఇది ఒక రూము. ఇందులో ఆవిడ ఊరు వెళ్ళిపోయింది ఇంటికి. ఇందులో ఆవిడ ఊరు వెళ్ళిపోయింది. ఇది కూడా ఖాళీ, ఈ రెండు ఖాళీ. ఇది చూసారు కదా, ఈ రెండు ఖాళీ, అది ఖాళీ, ఇది కూడా ఖాళీ. ఒకలే ఉన్నారు. ఇదంతా ఖాళీ, మొత్తం శూన్యమే. అలాగని ఒకరు ఫ్లాట్లోకి ఒకరు ఎవ్వరు రావడానికి కూడా ఉండదు. ఎందుకంటే మన ఇంటికల్లాగైతే ఎవరు పడితే వాళ్ళు తలుపు తీసుకొని వచ్చేయడానికి ఉండదు. గేటు తాళం ఉంటుంది. ఆ తాళం ఎవరైతే ఈ ఫ్లాట్లో ఉంటున్నారో వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇంక బయట వాళ్ళ దగ్గర అయితే తాళం ఉండదు. చూపిస్తాను అది కూడా మీకు, చూడండి. ఇది తాళము. బయట ఎవరైతే వస్తున్నారో వాళ్ళు తాళం అయితే తీసుకొని రావాలి. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా ఇలా తీస్తే వస్తుంది. లేదు అంటే అవతలేపు ఎవరు తీసినా మామూలుగా అయితే రాదు. చూసారు కదా, ఎక్కడికెక్కడైతే అంతా బాగానే ఉంటుంది. ఎవరైనా దొంగోలైనా, ఎవరైనా కువైట్ వాళ్ళ పిల్లలైనా, ఎవరైనా పెద్దోళ్ళైనా ఎవరు కూడా రావడానికి అయితే ఉండదు. మనమైతే ఎవరైతే వస్తున్నామో పని నుంచి వాళ్ళ దగ్గర కంపల్సరీ, ఎవరైతే ఫ్లాట్లో ఉంటున్నారో వాళ్ళ దగ్గర కంపల్సరీ ఒక తాళం ఉంటుంది. ఆ తాళం ఓనర్ ఇస్తారు. ఆ ఓనర్ దగ్గర కూడా కొన్ని తాళాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా మన తాళం పోయినా సరే మళ్ళీ వెంటనే ఆయన ఇస్తాడు. కానీ అన్నిటికీ సేఫ్టీగానే ఉంటుందండి. ఇక్కడ ఫ్లాట్లో అన్నీ సేఫ్టీగానే ఉంటాయి. ఎవరు రావడానికి ఉండదు, ఎవరైనా రానివ్వరు. ఎందుకంటే ఫ్లాట్లో కంపల్సరీ ఎవరినో ఒకరు పెడతారు. మేమున్న ఫ్లాట్లోనైతే మా ఫ్లాట్ గల ఆయన వాళ్ళ అక్క అయితే ఉందండి, పెద్ద ఆమె అక్కడ ఉంటుంది. ఆవిడ గేమ్ వాచ్మెన్ టైప్ మాట. ఎవరైనా వస్తే అయితే ఊరుకోరు. ఎవరైతే ఫ్లాట్లో ఉంటున్నారో వాళ్ళే రావాలి. వాళ్ళ చుట్టాలు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవ్వరు కూడా రావడానికి అయితే వీలుండదు. ఎవరైతే ఫ్లాట్ తీసుకున్నారో, రెంట్ కడుతున్నారో వాళ్ళే ఉండాలి ఈ ఫ్లాట్లో. మరి ఇంతకుముందు ఇంక వేరే ఇక్కడ ఈ ఫ్లాట్లు మెయింటెనెన్స్ చేసే ఆయన కడప ఆయన, ఆయన 5-6 ఫ్లాట్లు మెయింటెనెన్స్ చేస్తున్నాడు. అన్ని ఫ్లాట్లు కూడా ఇదే సిస్టమ్ పెట్టాడు. చాలా బాగా చేస్తారనమాట. ఆ విధంగా అయితే ఏం తక్కువ తేడా అయితే ఏమి ఉండదు, అన్నీ బాగానే చూసుకుంటాడు.
అందులో అయితే ఈ ఫ్లాట్ గలైన అయితే అసలు ఇందులో కూడా తేడా రానివ్వరండి. డబ్బుల విషయంలో చాలా కరెక్ట్గా ఉంటాడు ఆయన. సామాన్ విషయంలో కొంచెం జాలి కనికరం ఉండదు. కానీ ఏ ప్రాబ్లం అయినా ఒకవేళ ఏ అర్ధరాత్రి గట్ల ఏ వైర్ కాలిపోయినా, ఏ కరెంటు కాలిపోయినా, ఏమైనా సరే వెంటనే ఫోన్ చేయగానే వెంటనే అయితే వచ్చేస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే కంపల్సరీ ఫోన్ చేయగానే వచ్చేస్తారు. పెద్ద అయినా ఆయన కడప అయినా పర్లేదండి. అందులో మాత్రం ఆయన ఫ్లాట్లలో మెయింటైన్ చేయడంలో చాలా ఫస్ట్ ఉంటాడు ఆయన. ఇలా ఉంటుందండి బయట ఉన్న వాళ్ళ పరిస్థితి చూసారు కదా ఏకాకలాగా. ఇప్పుడు టైం అయితే 12 ఒంటి గంట అవుతుంది. నేనైతే ఇప్పుడు నిద్ర పట్టక నేనైతే ఈ వీడియో తీస్తున్నాను మీ అందరికీ షేర్ చేయడం కోసం. ఫ్లాట్ అయితే మొత్తం అంతా ఖాళీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో కువైట్లో దెయ్యాలు ఉంటాయా ఉండవా అన్నది కూడా నేనైతే ఒక వీడియో పెడతానండి. ఆ వీడియో కూడా చూడండి పూర్తిగా. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. ఓకే, బాయ్ అండి.